పుట్టక పుట్టక పుట్టిన తండ్రికి పునుగు జవ్వాది స్నానము. పున్నమి వెన్నెల కన్నుల కందుకు పూల గంధాల స్నానము. పుట్టక పుట్టక పుట్టిన తండ్రికి పునుగు జవ్వాది స్నానము. పున్నమి వెన్నెల కన్నుల కందుకు పూల గంధాల స్నానము. యశోద నోముల ఘనఫల రాశికి యమున జలాల స్నానము. నీలి నీలి పసి గోప బాలునికి పాల పన్నీటి స్నానము. యశోద నోముల ఘనఫల రాశికి యమున జలాల స్నానము. నీలి నీలి పసి గోప బాలునికి పాల పన్నీటి స్నానము. పుట్టక పుట్టక పుట్టిన తండ్రికి పునుగు జవ్వాది స్నానము. పున్నమి వెన్నెల కన్నుల కందుకు పూల గంధాల స్నానము. చిరు చిరు నగవుల చల్లని దొరకి చందన పరిమళ స్నానము. అలరే సొగసుల తొగరు మేనికి కలువల కస్తూరి స్నానము. చిరు చిరు నగవుల చల్లని దొరకి చందన పరిమళ స్నానము. అలరే సొగసుల తొగరు మేనికి కలువల కస్తూరి స్నానము. పుట్టక పుట్టక పుట్టిన తండ్రికి పునుగు జవ్వాది స్నానము. పున్నమి వెన్నెల కన్నుల కందుకు పూల గంధాల స్నానము. ఊగే కురులా జాబిలి మొగ్గకు జాజుల దవనపు స్నానము. సాగే కాలపు సృష్టికర్తకు సర్వ ప్రకృతి స్నానము. ఊగే కురులా జాబిలి మొగ్గకు జాజుల దవనపు స్నానము. సాగే కాలపు సృష్టికర్తకు సర్వ ప్రకృతి స్నానము. పుట్టక పుట్టక పుట్టిన తండ్రికి పునుగు జవ్వాది స్నానము. పున్నమి వెన్నెల కన్నుల కందుకు పూల గంధాల స్నానము. పూల గంధాల స్నానము. పూల గంధాల స్నానము.